మామిడికాయలు, యమ్మీ యమ్మీ మ్యాంగోస్.
అయితే మా మామిడి చెట్టు దగ్గరికి వచ్చినాం. దేశ మామిడి చెట్టు నా చిన్నప్పటి నుంచి ఇది ఉందన్నమాట. నేను పుట్టినప్పుడు ఇచ్చారంట. ఇది పెద్ద అయింది, నాతో పాటు పెద్ద మహావృక్షం అయిపోయింది. ఇప్పుడు దాని పళ్ళు ఎట్లా ఉంటే చూపిద్దాం. ఇక్కడ ఒకటి ఉంది, ఇదొకటి, మూడు దొరికాయి ఇక్కడ. చూసారా, ముక్కు మాడి అంటాం, ముక్కు ఉంది. గొప్ప టేస్ట్గా ఉంటుంది కానీ పులుపు ఉంటాయి. యమ్మీ mango, ఇది బాగుంది. ఇవి గాలికి రాలి పడిపోతుంటే ఇది చూసారా, కొద్ది గట్టిగా ఉంది, అంటే పలుగ్గాయ పండవల కంప్లీట్గా. ఇది పండు అయింది, మెత్తగా ఉంది, చూసారు కదా, వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇది తిందాం మనం. ఓకే, చీడి ఉంటుంది, చీడి ఇలా తీసేయాలి, తీయకపోతే అది నోరు పొక్కేస్తుంది నాలుకది. చూసారా, యా యమ్మీ mango, బాబా సూపర్ టేస్టీ, తీగుంది, బాగా పండింది. అట్లనే mango తింటాం మామూలుగా, ఇంట్లో అయితే కోసుకొని తింటాం. చూద్దాం ఇప్పుడు. చూడండి, ఇదంతా తీద్దాం, తొక్కు మొత్తం ఎలా ఉంటుందో చూపిస్తా. చూడండి ఎట్లా ఉందో, యమ్మీ mango జ్యూస్. మోసం, చాలా బాగుంది, ముక్కు అంటుకుంది, చాలా టేస్టీగా ఉంది. చెట్టుకి పండింది కదా, చాలా టేస్టీగా వస్తుంది. సిటీలో అనుకోండి తీసుకొచ్చి కార్బన్ పౌడర్, ముక్క కాల్షియం కార్బోనేట్ ముక్క తీసుకెళ్ళి రూమ్లో పెట్టేస్తారు, లేదంటే ఆ కార్బన్ పౌడర్ పడేసి మొగ్గ పెట్టేసి అమ్మేస్తారు అనమాట. ఎర్రగా అయిపోతాయి కానీ టేస్ట్ ఉండదు, లోపల పండదు, బయట ఎర్రగా ఉంటుంది. ఇది చూడండి, కొద్దిగా పసుపుగా ఉంది, లైట్ పచ్చ ఉంది, ఇంకా ఒరిజినల్ది ఇలా ఉంటుంది. చూసారా, మ్యాంగోస్ చాలా స్వీట్ ఎక్కువ ఉంటుంది, షుగర్ లెవెల్స్ ఎక్కువ, డయాబెటిక్స్ అయితే తక్కువ తినండి, ఎక్కువ తినొద్దు. అండ్ ఇవేమొచ్చి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా టేస్టీ ఫ్రూట్ అనమాట. ఇది ఇండియన్ స్పెషల్ ఫ్రూట్ అంటారు. ఇంకోటి ఎక్కువ తినొద్దు, రోజుకు ఒకటి రెండే తీసుకోండి, ఎందుకంటే వేడి, ఈ హీట్కి, బయట హీట్ ఎండలో కదా, ఆ హీట్కి ఈ హీట్ ఇంకా ఎక్కువ అయిపోద్ది, ముఖం పైన ఎక్కడ పడితే అక్కడ పుల్లు పుట్టిపోతాయి. సో జాగ్రత్తగా ఉండండి, వేడి చేసుకోవద్దు.
చీడేమంటకు మంచి తిన్నా. పొరపాటున చీడ అంటిందంటే పొక్కిపోద్ది నోరుకి, అన్నం తిన్నారు ఏం తిన్నారు నోరు పూసిపోద్ది. టెంక ఇట్లా ఉంది చూడండి, చీకేసింది. బయట అంతా కొద్దిగా తీగ ఉంటుంది, టెంక దగ్గర పుల్లగా ఉంది బాగా. చూసారు పీచు ఎలాగొచ్చిందో? బాగా పండిన mango కి ఇంత పీచు వస్తుంది. సిటీలో మీకు టెంక వచ్చేస్తుంది, పీచు ఎక్కువ రాదు కదా, పండవు. ఓకే గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Signing off Santosh, bye.
Yummy yummy mangoes చూడండి. కొద్దిగా గ్రీన్ కనిపిస్తుంది కానీ ఇక్కడ ఎల్లో ఉన్నాయి బాగా. చూడండి, ఇది ఎల్లో ఇష్గా ఉంది, కొద్దిగా గట్టిగా ఉంది. రేపటి మొగ్గుద్ది.